మనోజన్న కోసం సినిమా వచ్చిన తేజ సజ్జా అమ్మ తోడు ఏం చేస్తున్నావు? మిరాయి అంటే పేరు కాదు, కట్టే కట్టే తీసుకొని మనోజ మనోజన్న కొడుతూనే బాధ అనిపించింది. హండ్రెడ్ పర్సెంట్ మనోజన్న కాబోయే తెలుగు ఇండస్ట్రీలో ఒక పెద్ద పెద్ద హీరోగా ఎదురవుతున్నాడు నాకు తెలిసి. ఇది మొత్తంగా ఒక హిందూ మొత్తం హిందూ సాంప్రదాయాలకు సంబంధించింది. తొమ్మిది గ్రంథాలు ఉంటాయి. ప్రభాస్ అన్న ప్రభాస్ అన్న ఈ స్టోరీని రెండు నిమిషాల్లో చెప్పిపోతాడు. ప్రభాస్ ఉన్నా ఉన్నాడు ఇది ఉన్నాడు అని మీరు ఎక్స్పెక్టేషన్ పెట్టి రాకండి. బీజిఎమ్స్ మాత్రం ఏం కొట్టినావన్నా, బీజిఎమ్స్ ఓయమ్మ ఓయమ్మ ఓయమ్మ. తక్కువ బడ్జెట్ లా ఇట్లాంటి సినిమా తీసుకోండి. అరవై అరవై లక్షలు అరవై కోట్లలో తీసిండా అమ్మదోడు రెండు వందల కోట్లు మూడు వందల కోట్లు చెప్తాడు ఈయన, హండ్రెడ్ పర్సెంట్ చెప్తాడు. పెద్ద పెద్ద హీరోలు తక్కువ బడ్జెట్ లా. ఎందుకంటే మా అన్నకి కూడా చెప్తున్నా, మా అన్నకి కూడా చెప్తున్నా పవన్ అన్నకు హరిహర వీరమల్లు వీడియోస్ అస్సలు బాగాలేవు. ఇంకో అరే డైరెక్టర్ ఎవడా అంటే జ్యోతికృష్ణ నాకు గాడిద గానికి బాగా తీయలే. ఇంకో Mirai సినిమాని చూసి నేర్చుకొని మీ అందరినీ నేను విన్నపం చేస్తున్నా. ఈ సినిమా బీజిఎమ్స్ కానీ, అదేవిధంగా ఈ సినిమాలో విఎఫ్ఎక్స్ కానీ, అదేవిధంగా ఈ సినిమాలో యాక్టింగ్ కానీ, మన మనోజ్ అన్న కానీ, మనోజ్ అన్న అసలు నాకు నచ్చింది ఏంటంటే మనోజ్ అన్న గురించి బాగా నచ్చింది భయ్య. జగపతి బాబు అదేవిధంగా రితికా నాయక్ అని హీరోయిన్ ఏమని చేసింది, ఎక్సలెంట్, ప్రతి ఒక్కరు ఎక్సలెంట్ చెప్పింది. అదేవిధంగా కల్కి సినిమా, బ్రహ్మాస్త్ర సినిమా మిక్స్ చేసిండు ఈ సినిమాలో. రాముని గురించి స్టార్టింగ్ చూపిస్తాడు, రాముని గురించి చూపిస్తాడు, దాని తర్వాత ఛత్రపతి శివాజీ దగ్గర వెళ్ళిపోతాడు సినిమా మీద మొత్తం.
సాంగ్ బీజిఎం ఎలా అనిపించింది?
అనా సాంగ్ బీజిఎమ్స్ అదేవిధంగా డైలాగులు వచ్చినప్పుడు గుబ్బ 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 సౌండ్ వస్తుంది.
సాంగ్ బీజిఎం
అమ్మ తోడు ఏం ఏం లేపిండా. మంచు మనోజ్ అనేది బాగుంది, మంచు మనోజ్ అనేది బాగుంది. మన ఇప్పుడు మన తేజ సజ్జ ఉంటాడు కదా, తేజ సజ్జ జర ఆయనకు బలం ఉండదు, ఆ సినిమా Mirai కట్ట పట్టుకుంటే ఉంటది. మొత్తం మీద మంచు మనోజ్ అన్ననే నాకైతే ఈ సినిమాలో ఎక్కువ మెప్పించిండు. తెలుగు ఇండస్ట్రీలో పెద్ద హీరో అవబోతుండే, రాసి పెట్టుకోండి.
ప్రభాస్ ఎలా ఉందన్న మూవీ?
కార్తీ కార్తీక్ ఘట్టమనేని గారు బాక్స్ ఆఫీస్ బద్దలు కొట్టేసిండు, బాక్స్ ఆఫీస్ బద్దలు కొట్టేసారు. దానిలో హైలైట్స్ ఏంటంటే మన మంచు మనోజ్ అన్న super hit cinema, super hit cinema భయ. కలెక్షన్స్ బాక్స్ ఆఫీస్ బద్దలు కొట్టేస్తుంది. పవన్ కళ్యాణ్ సినిమా వచ్చే వరకు ట్వంటీ ఫిఫ్త్ వరకు సినిమా హౌస్ఫుల్ నడుస్తుంది పక్క, ప్రతి షో హౌస్ఫుల్ నడుస్తుంది. ఎందుకంటే చూస్తే నేను కాబట్టి ఎక్కడ వన్ మినిట్ కూడా లాగ్ లేదు సినిమా. మ్యూజియం బాగుంది, స్క్రీన్ ప్లే బాగుంది, గ్రాఫిక్స్ విజే విజువల్స్ బాగున్నాయి. సినిమా మాత్రం కెవ్వు కేక్ అని చెప్తాను నేను. చింపి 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 పడేసాడు కార్తీక్ ఘట్టమనేని గారికి. లేదా పెద్ద thanks చెప్పుకుంటా, ఎందుకంటే ఇంత మంచి సినిమా మన తెలుగు ప్రేక్షకులకు ఇచ్చిండు, మన పాన్ ఇండియాకి ఇచ్చిండు, పాన్ వరల్డ్ కూడా ఇవ్వాలి.
ఎవరి యాక్టింగ్ బాగుంది? మనోజ్ గారి బాగుందో యాక్టింగ్, లేదంటే తేజ గారిది బాగుందా?
ఇద్దరిది బాగుంది, పోటా పోటీగా చేసిరు ఇద్దరు, ఎక్కడ ఇద్దరిని తగ్గలే.
ఇద్దరు బాగుంది,
ఇద్దరు హీరోలు అని చెప్పొచ్చు సినిమాకి, ఇద్దరు హీరోలు అని చెప్పొచ్చు సినిమాకి.
ఇద్దరు హీరోలు.
Mirai సినిమాకి ఇద్దరు హీరోలు, తెర వెనకాల హీరో ప్రభాస్ అన్న మాటలతోని.
అంటే ఆయన ఎంట్రీ కూడా ఉందన్నారు, ఉందా లేదంటే వాయిస్ ఓవర్ ఉందా?
లేదు లేదు, వాయిస్ ఓవర్ ఉంది, జబర్దస్త్ వాయిస్ ఓవర్ ఇచ్చిండు ప్రభాస్ అన్న. దాని తర్వాత రానాగారి ఎంట్రీ కూడా సూపర్ ఉన్నది. అంటే పార్ట్ టూలో రానాగారి ఎంట్రీ ఉంటుంది, సినిమా అయిపోయినాక రానాగారిని చూపించారు.
స్క్రీన్ ప్లే డైరెక్షన్స్ ఎలా ఉందన్న?
సినిమా డైరెక్షన్ వండర్ఫుల్ అన్న, మాటలు లేవు, మాట్లాడుకోవటం లేవు, మొత్తం చింపి పడేసుడే పేపర్లు ఇట్లా రబ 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 పర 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 five five train scene highlight last ఉంది, హైలైట్ సీన్ అది.
ఫైట్ సీన్స్ and train scene ఉంది, అది ఎలా ఉంది? బాగుంది అది train scene. రితికా గారి హీరోయిన్
ఇంకొకటి ఈగల్ ఈగల్ సీన్ ఉంటుంది. చిన్న పిల్లలు ఎవరైతే ఫ్యామిలీతో వస్తారో వాళ్ళు సినిమాకి తీసుకొచ్చిన వాళ్ళు ఒక ఓహో అని వేసుకుంటారు, అంతా ఖుషి అవుతారు. చిన్న పిల్లలు సినిమా చూస్తే మాత్రం సూపర్ ఉంది, వండర్ఫుల్ ఉంది.
హీరోయిన్ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది దీంట్లో?
ఇండర్ హీరోయిన్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఉంటుంది. కొంతమంది ఈ రోజులలో హీరోయిన్ ఏదో మెరుపు తీగలాగా వాడుకుంటారు, కానీ సినిమా మొత్తంలో వాడింది హీరోయిన్. సూపర్ ఉన్నది, ముట్టుకుంటే మాసిపోయేలాగా ఉన్నది అమ్మాయి. ఇప్పుడు కలిసిన మనోజన్తో పాటు అమ్మాయి కూడా వచ్చింది, ఒక ఫోటో కూడా దిగిన.
అంటే దీంట్లో వైబ్ అనే సాంగ్ అనేది లేదంటున్నారు నిజమా?
అన్న మమ్మల్ని కూడా పట్టించుకోర్రే, మేము కూడా పెద్ద పెద్ద విలన్ క్యారెక్టర్లు చేస్తాము, బాహుబలిలో కూడా చేస్తాము, పట్టించుకోరన్నా ఆయన ఉన్నాము, మనోజ్ అన్నలాగా మేము కూడా ఉన్నామేడా.
ఎంత కలెక్షన్ చేస్తుంది అనుకుంటున్నారు మీరు?
వెయ్యి కోట్లు చేస్తాను అనుకుంటున్నాను నేనైతే. పాన్ ఇండియా సినిమా కదా పక్క.
సాంగ్ తీసేశారు నిజంగానే? వైబ్
సాంగ్ లేదు, సాంగ్ ఇయ్యలే భయ్యా. ఆ సాంగ్ ఒకటి మిస్ అయినా కానీ బ్యాక్గ్రౌండ్ సాంగ్సే వచ్చినాయి, కానీ సినిమాలో సాంగ్ అయితే లేదు, ఎక్కడ సాంగ్ లేదు. బీజిఎం బాక్స్ ఆఫీస్ బద్దలు కొట్టేసిండు.
ఎంత రేటింగ్ ఇవ్వాలనుకుంటున్నారు మీరు?
ఇట్లా షేక్ నేను నైన్ ఇస్తా భయ్యా rating.
Rating ten K out of nine.
చాలా బాగుంది. హనుమాన్ సినిమా చూసిన తర్వాత దీని మీద ఇది ఎలా ఉంటుందని ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. సినిమా చూసిన తర్వాత ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అయ్యారు అనిపించింది. మెయిన్గా ఈ సినిమాని హైలైట్గా నిలబెట్టింది మ్యూజిక్. బ్యాక్గ్రౌండ్ స్కోర్తో అసలు నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్ళిపోయాడు సినిమాని. ఆయన గౌరహరి, ఆయన Hanuman music director, Hanuman background score music అంతా ఆయన చేస్తున్నారు. అదేవిధంగా ఇది కూడా అద్భుతంగా చేశారు. ఇంకా విజువల్ ఎఫెక్ట్స్ చాలా బాగున్నాయండి. మనం ఈ మధ్యకాలంలో చూస్తున్నాం, భారీ బడ్జెట్లు పెట్టినప్పటికీ కూడా మనకి విజువల్ ఎఫెక్ట్స్ అంత వండర్ఫుల్ వండర్ క్రియేట్ చేయలేకపోతున్నాయి. కానీ ఈ సినిమాలో వీళ్ళు చెప్పిన లెక్క ప్రకారం చూస్తే తక్కువ బడ్జెట్, ఆ తక్కువ బడ్జెట్లో ఎంత వండర్ఫుల్గా చేయడం అన్నది నాకు నిజంగా చాలా బాగా నచ్చింది.
ఎన్ని ఇయర్ల షో ఇప్పుడే చూసొచ్చానన్న. మామూలు అంటే మామూలు లేదన్నా. నాకు హనుమాన్ సినిమా ఎలా ఉందో అంతకు మించి అనిపించింది అన్న. అసలు మామూలు డైరెక్టర్ గారు మామూలు తీయలేదన్న సినిమా. తేజ సజ్జ గారు మంచు మనోజ్ అన్న కంబ్యాక్ మామూలు లేదన్న యాక్టింగ్. మనకు హనుమాన్ సినిమాలో హనుమాన్ గురించి ఉంది, దీంట్లో రాముడి గురించి ఉందన్న. ప్రతి ఒక్కరు ప్రతి హిందువులు చూడాలన్న సినిమా. అసలు గూస్ బంప్స్ అన్న. అసలు మామూలుగా ఆ సినిమా చూస్తే ఒక్కొక్క రోమాలు ఇట్లా నిక్కబొడిచినాయి అన్న. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు పేర్లు పడిన తర్వాత కూడా ట్విస్ట్ ఉంటుంది అన్న. లాస్ట్ పార్ట్ టూకి సంబంధించి ఒక క్లైమాక్స్ ట్విస్ట్ ఉంటుంది అన్న. అది మాత్రం అందరు తప్పకుండా చూడాలన్న. దాంట్లో మనకు రానన్న నెక్స్ట్ మిరాయి టూలో మిరాయి జైత్రయాత్రలో మనకు రానా కనిపిస్తాడు. మంచు మనోజ్ గారు మాత్రం యాక్టింగ్ ఇరగదీశారన్న నిజంగా అసలు.
ఎవరి యాక్టింగ్ బాగుంది? ఎవరి యాక్టింగ్ బాగుంది
మంచు మనోజ్ మంచు మనోజ్ గారు తేజ సజ్జ గారు యాక్టింగ్ బాగుందన్న. ఇందులో శ్రియా శరణ్ గారు బాగా చేశారు. ఆ డైరెక్షన్ మాత్రం సూపర్ అన్న, నెక్స్ట్ లెవెల్ అన్న అసలు. ఆ అండి
దీంట్లో? ప్రభాస్ వాయిస్ ఓవర్ ఉందా? ప్రభాస్
లేదు లేదు అసలు ప్రభాస్ సంబంధించి ఏం లేదన్న, అది అంత ఫేక్. ప్రభాస్ సంబంధించి ఏం లేదు.
సాంగ్ బీజిఎం ఎలా ఉంది? సాంగ్ బీజిఎం.
బీజే మాత్రం.